ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలానికి భక్తులు పోటెత్తారు. మాఘమాసం సోమవారం కావడంతో ఆలయానికి భక్తుల రద్దీ విపరీతంగా పెరిగింది. స్వామి అమ్మవార్ల దర్శనానికి ఆరు గంటల సమయం పడుతోంది. శివనామస్మరణతో శ్రీశైలం మారుమ్రోగుతోంది. మరోవైపు మార్చి ఒకటి నుంచి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో అధికారులు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. కోరిన కోర్కెలు తీర్చే మల్లికార్జునుడికి భక్తులు మొక్కులు తీర్చుకుని కానుకలు సమర్పిస్తూ ఉంటారు. ఈ క్రమంలో శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామివార్లకు చెన్నైకి చెందిన విమలాదేవి అనే ఓ భక్తురాలు బంగారు పళ్ళెమును కానుకగా సమర్పించారు. మూడు వందల నలభై మూడు గ్రాములతో ఈ బంగారు పళ్ళాన్ని తయారు చేయించినట్లు దాతలు తెలిపారు. ఆలయ ఈవో డి పెద్దిరాజుకు ఈ పళ్ళాన్ని దాత కుటుంబ సభ్యులు అందజేశారు. అనంతరం దాతలకు ఆలయ అర్చకులు వేదాశీర్వచనం, శ్రీ స్వామి అమ్మవార్ల విశేష వస్త్రాలను, ప్రసాదాలను, స్వామి అమ్మవార్ల జ్ఞాపికను అందజేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ హరిదాసు, అమ్మవారి ఆలయ ప్రధాన అర్చకులు తదితరులు పాల్గొన్నారు.